నా పేరు సరిత. మేము ఆర్సీపురం నుంచి వచ్చామండి. ఇల్లు కోసమని, డబుల్ బెడ్రూమ్ కోసమని, ఇందిరమ్మ ఇల్లు కోసమని. మరి ఇంతవరకు ఇవ్వలేరు మాకు. ఎన్నోసార్లు పెట్టాం ప్రజావాణిలో. మరి పింఛను కూడా రాలేదు మాకు. పింఛను కోసం కూడా పెట్టాము, మా వారు లేరు అనేసి ఇంతవరకు ఇవ్వడం లేదు, ఏం లేదు.
మీకు పింఛన్ వస్తుందమ్మా?
ఆహా, రావట్లేదు సార్ మాకు.
మరి పింఛన్ కోసం అప్లై చేయలేదా?
చేసాం సార్, పింఛను కోసం కూడా చేసాము, రాలేదు రాలేదు సార్.
సో దాని గురించి ఏమన్నారు?
పింఛను కూడా ఇంకా ఏం రాలేదు మాకు. ఇల్లు కూడా రాలేదు మాకు. మేము రెంట్కు ఉంటున్నాము. మేము ఆరేసి వేలు ఏడేసి వేలు కట్టుకొని ఉండాలంటే ఎట్లా సార్ మాకు? మా వారు కూడా లేరు కదా, మేము ఎట్లా ఇప్పుడు పోతే ఏమన్నారు సార్, సంతకం చేసి ఇచ్చారు, అక్కడ పోండి మాట్లాడతారు అని అన్నారు.
లోపల ఏమన్నారు ఇప్పుడు పోతే?
ఇంకా ఏం చెప్పలేరు సార్ మాకైతే. సంగారెడ్డి పొమ్మన్నారు, సంగారెడ్డి కూడా పోయినాము. సంగారెడ్డిలో సార్ కూడా ఏం చెప్పలేరు.
మరి మీరు ఏం కోరుకుంటున్నారు ప్రభు ప్రభుత్వ అధికారులను?
కలెక్టర్ సార్ మాకు ఇల్లు కావాలి సార్, ఇల్లు పింఛని కావాలి సార్. అంతకుమించి ఇంకా ఏం అడగం సార్ మేము. ఇంకేం అడుగుతాము? ఆ ఇల్లు కోసమే కదా సార్ మేము వచ్చింది.
चाचा, आपका नाम क्या है?
सैयद गौस।
कहाँ से आए आप?
मैं रामाराम से आया।
रामाराम से आए। किस चीज़ के लिए आए?
डबल बेडरूम का।
क्या बोला था अंदर?
अंदर बोले वो अभी दो महीने के बाद आता वो के वो दिसंबर, हाँ दिसंबर बस।
दो महीने के बाद आता बोला। कितनी बार अप्लाई किया है?
बहुत के सी आर के जब से कर रहा हूँ चार।
कैसे कितना बार आया है यहाँ पे प्रजा भवन को?
यहाँ पे दो बार जा।
हम्म, आप क्या बोला है आज, क्या बोला है?
आप रोज बोल रहा, फिर आता आते सितंबर सितंबर की बोल।
हम्म, क्या बोलना चाहिए अधिकारी लोग को, बोलो।
उसमें जरा दिलाए तो मेहरबानी।
हम्म, हम्म,
किराए के घर में रह रहे, अब पंद्रह साल से यहाँ था अपने राजभवन मख्ते में।
हम्म।
अब वहाँ जाके वहाँ किराया किराया कम है बोल के वहाँ गया।
నా పేరు విజయ అండి. మాది వరంగల్ జిల్లా జిల్లా ఇక్కడే ఉంటాం మేము, బంజారాహిల్స్లో ఎంఈటి నగరు. మాకు ఇల్లు గురించి పెట్టినాం ఇప్పుడు ఇరవై ఏళ్ళ మేము పె ఇక్కడే కావాలి.
ఇల్లు ఎక్కడ కావాలి మీకు? వరంగల్ కావాలా? బ ఇక్కడే కావాలి. మరి
ఇక్కడే మేము ఎన్నిసార్లు అప్లై చేసినాం, మాకు అన్నీ ఇక్కడనే, ఆధార్ కార్డులు అన్నీ ఇక్కడే.
ఇక్కడ భూమి ఉన్నదా మరి?
ఏం లేదు మాకు, ఏం లేదండి.
అక్కడ వరంగల్లో భూమి ఉన్నదా?
మేము మాకేం లేదు, మేము ఇక్కడనే ఉంటాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
మాకు ఇల్లు కావాలని మేము కోరుకుంటున్నాం.
ఉమ్. సో ఎన్ని ఎన్నిసార్లు అప్లై చేసారు?
మాకు ఇల్లు
ఎన్నిసార్లు వచ్చారు?
ఐదారు సార్లు అప్లై చేసినాం. ఇక్కడ కూడా ఈ భవన్లో కూడా అప్లై చేసిపోయినాం, కానీ ఇస్తలేరు.
ఉమ్,
ఇప్పుడు కూడా పోయినాం, మీరు కలెక్టర్ ఆఫీస్కి పోరు అని అన్నారు.
ఉమ్,
సరే ఆడికి కూడా పోతే కూడా ఆడ కూడా అవుతలేదు.
ఉమ్, ఉమ్.
మళ్ళీ వచ్చినాం, ఇక్కడ అవుతుందా అని అంటే రెండు టూలో ఉన్నది మీది అని చెప్తారు, అంతే చెప్పారు, అంతే అండి.
లిస్ట్ టూలో ఉందని చెప్పారా? ఉమ్. ఏం చెప్పాలన్నా అధికారులకు చెప్పండి, ఏం చెప్తారు?
మాకు ఇల్లు కావాలని మేము కోరుకుంటున్నాం అండి. మేము లేనోళ్ళం, మేమైతే మాకేం లేదు, భూమి జాగా ఏం లేదు మాకైతే.
ఉమ్,
కావాలంటే ఆధార్ కార్డు కొట్టి కూడా చూసుకోమనండి.
నా పేరు పార్వతి,
ఉమ్. ఏ ఊరు నుంచి వచ్చారు?
బంజారాహిల్స్.
బంజారా హిల్స్ నుంచి వచ్చారు.
ఆ, అక్క ఇరవై ముప్పై ఏళ్ళ సంది బంజారా హిల్స్లోనే ఉంటున్నాం.
దేనికోసం వచ్చారు?
ఆ, పని చేసుకుంటా కిరాయి రెంట్కు రెంట్కుంటున్నాం సార్.
ఉమ్.
కానీ ఇల్లు రాపి ఇల్లు రాసుకున్నారు, చాలా రోజులు అవుతుంది. ఆ, ఇప్పటికీ రెండు సార్లు ఇ- ఇవ్వడం ఇస్తున్నారు, కానీ మాకు మాకు ఫోన్లు చేస్తలేరు, మాకు పిలుస్తలేరు.
ఉమ్. ఇప్పుడు లోపలికి పోతే ఏం చెప్పారు?
అందుకే లోపలికి తెలుసుకుందామని వెళ్ళాము. వెళ్తే కలెక్టర్ ఆఫీస్ అక్కడ వెళ్ళమని చెప్పిండ్రు.
ఉమ్.
అయితే అక్కడ వెళ్దామని ఇక్కడ వచ్చేసినాం సార్.
ఉహు.
ఆ, మాకు ఇల్లు కావాలి.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
బంజారా హిల్స్లో ఉంటాం చాలా ఏళ్ళ సార్, ముప్పై ఏళ్ళు అవుతుంది. రెంట్ కడుతున్నాం. ఇప్పుడు రెంట్లు కూడా ఎక్కువ అయిపోతున్నాయి అక్కడ బంజారా హిల్స్లో, కట్టలేకపోతున్నాం సార్. మాకు ఇల్లు కావాలి ఎట్లనన్నా.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.